అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని వాక్యం ఎవరైతే గైకొంటారో వాళ్ళలో దేవుని ప్రేమ నిజంగానే పరిపూర్ణమాయెను అని చెప్తుందన్నమాట. పరిపూర్ణం అవుతుందని చెప్పట్లేదు, పరిపూర్ణమాయెను అంటుంది. అంటే దేవుని వాక్యం ఎవరైతే వింటారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని హృదయంలోకి తీసుకుంటారో వాళ్ళలో నిజంగానే దేవుని ప్రేమ ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా దేవుని ప్రేమతో వారు నింపబడతారన్నమాట. అందుకే దేవుడు ఇక్కడ నిజముగా పరిపూర్ణమాయెను అంటున్నాడు. పరిపూర్ణం అవుతుందని చెప్పట్లేదు, పరిపూర్ణం అవుతుందో లేదో అని కూడా చెప్పట్లా, పరిపూర్ణమాయెను అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి దేవుని వాక్యాన్ని వినకుండా, అంటే దేవుని వాక్యాన్ని విని విడిచిపెట్టేస్తారు, మళ్ళీ ఏముందిలే అన్నట్టు విడిచిపెట్టేసి లోకంలో ఉండే చెత్తతో నింపబడతాను. అలాంటి వారిలో దేవుని ప్రేమ పరిపూర్ణం అవ్వదు. ఎందుకంటే వాళ్ళు దేవుని వాక్యాన్నే హృదయంలో ఉంచుకోలేదు, మరి ఇంక దేవుణ్ణి ఏముంచుకుంటారు? Praise lord. కాబట్టి అందుకే వాక్యం స్పష్టంగా చెప్తుంది, దేవుని వాక్యాన్ని ఎవరైతే వింటారో, హృదయంలో దాచుకుంటారో, భద్రపరుచుకుంటారో వాళ్ళలోనే దేవుని ప్రేమ పరిపూర్ణమవుతుంది. Praise lord. అంటే ఇప్పుడు దేవుని వాక్యాన్ని విని హృదయంలో దాచుకుంటే దేవుని ప్రేమతో నింపబడతాం. దానివల్ల మనకి ఉపయోగం ఏమి అంటే, దేవుని ప్రేమతో నిన్ను నింపబడతావు కదా. దేవుని వల్లే శత్రువుని సైతం నువ్వు ఎలాంటి ఫీలింగ్స్ లేకుండా వాళ్ళు ప్రేమిస్తావు, కనికరిస్తావు, అందరి పట్ల జాలి పడతావు, అందరికీ సహాయం చేస్తావు. దేవుడు ఎలాంటి కార్యాలు అయితే చేశాడో అలాంటివి నువ్వు కూడా చేయగలుగుతావు అప్పుడు. ఎందుకంటే దేవుని ప్రేమతో నువ్వు నింపబడ్డావు కాబట్టి. Praise lord. ఇప్పుడు నువ్వు ఒక మనిషిగా నీలో ఏ మంచి లేదు, నువ్వు ఏ మంచి కూడా చేయలేవు. అది దేవుని సహాయం వల్ల మాత్రమే చేయగలుగుతావు, దేవుని ప్రేమతో మాత్రమే నువ్వు చేయగలుగుతావు. లేకపోతే నువ్వు చేయలేవు, చేయవు కూడా. అంటే దేవుని సహాయం ఉంది, దేవుని ప్రేమతో నువ్వు కొంచెం నింపబడ్డావు కాబట్టి ఏదో కొన్నన్నా మంచి కార్యాలు చేయగలుగుతున్నావు. లేకపోతే నీ తత్వం ఏంటంటే ఎదుటివారికి మేలు చేయవు, ఎదుటివారిని మంచిగా మాట్లాడవు, ఎదుటివారిని పద్ధతిగా పలకరించవు. అంటే నీ అంతరంగంలో ఎలా ఉంటుందంటే కోపాలు ఉంటాయి, ద్వేషాలు ఉంటాయి, పగలుంటాయి, ప్రతీకారాలు ఉంటాయి, కుళ్ళులు, అసూయలు, ద్వేషాలు. మనిషికి నిజానికి ఇవి ఉంటాయి, మనిషి లోపల ఇవి ఉంటాయి. ఎప్పుడైతే నువ్వు దేవుని వాక్యాన్ని విని హృదయంలో దాచుకుంటున్నావో అప్పుడు నీకు తెలియదు, కానీ నీలో ఉన్న ఈ కుళ్ళు, అసూయలు, ద్వేషాలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకంటే దేవుని వాక్యంతో నువ్వు నింపబడుతున్నావు కదా, దేవుని ప్రేమతో నింపబడుతున్నావు కదా. కాబట్టి దేవుని ప్రేమ ఏం చేస్తుందంటే నీలో ఉన్న ఆ చెడు ఆలోచనలు అన్నిటిని కూడా పూర్తిగా తీసేస్తుంది, కడిగేస్తుంది. కడిగేసి ఆయన ప్రేమతో నిన్ను నింపుతుందన్నమాట. అప్పుడు నీలో ఇవన్నీ ఉండవు, ఈ ద్వేషాలు కూడా ఏమి ఉండవు. ఎదుటివారిని ప్రేమించగలుగుతావు. శత్రువుని సైతం ప్రేమించి వారికి సహాయం చేయగలుగుతావు. అటువంటి మనసు నీలో కలుగుతుంది. కాబట్టి దేవుడు చెప్పేది ఏమంటే, ఆయన ప్రేమతో నువ్వు నింపబడాలి. కాబట్టి నువ్వేం చేయాలి? దేవుని వాక్యాన్ని గైకొనాలి. అంటే కొంతమంది ఎట్లరా అంటే, దేవుడు నాకు తెలుసు అంటారు, కానీ దేవుని ఆజ్ఞలను గైకొనడు, దేవుని ఆజ్ఞలను పట్టించుకోడు, వాడు అబద్ధికుడు. అంటే దేవుడు తెలుసు నాకు, కానీ దేవుని ఆజ్ఞలను నేను గైకొనను అనేవాడు అబద్ధికుడు. Praise the Lord. కాబట్టి ఎవరైతే దేవుని మాటలు వింటారో, ఎవరైతే దేవుని మాటలను హృదయంలో దాచుకుంటారో వారు నిజంగానే దేవుని ప్రేమలో పరిపూర్ణమయ్యారు అని అర్థం అన్నమాట. కాబట్టి దేవుని మాటలు వినాలి, దేవుని వాక్యాలు, ఆజ్ఞలన్నింటినీ మనసులో దాచుకోవాలి, వాటిని బట్టి నడుచుకోవాలి, అనుసరించాలి. అప్పుడే దేవుని ప్రేమ నీలో పరిపూర్ణమవుతుంది. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుని ప్రేమతో నింపబడాలి మనం. దేవుడే చెప్తున్నాడు. కాబట్టి ఆయన వాక్యం వినండి, వాక్యాన్ని చదవండి, ధ్యానించండి, ఆయన ఆజ్ఞలను అనుసరించండి. పరిపూర్ణంగా దేవుని ప్రేమతో నింపబడి ఈ లోకాన్ని కూడా మనం అలాగే దేవుని వైపు ఆకర్షించాలి, నడిపించాలి. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి, వందనాలు. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాతో మాతో అందరితో కూడా ఈ వాక్యం ద్వారా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. అయ్యా, మీ వాక్యాన్ని ఎవరైతే గైకొంటారో వారిలో మాత్రమే మీ ప్రేమ నిజంగానే పరిపూర్ణమవుతుంది. నాకు దేవుడు తెలుసు, అయినా కూడా నేను ఆయన ఆజ్ఞలను గైకొనను అనేవాళ్ళు అయితే అబద్ధికులు అవుతారు. కాబట్టి తండ్రి, మేము ఆ రీతిగా ఉండకుండా, అబద్ధికులుగా ఉండకుండా, దేవా, మీ వాక్యాన్ని గైకొనే వారుగా ఉండినట్లుగా సహాయం చేయండి. మా హృదయములు తెరవండి. దేవా, మీ ప్రేమతో మేము నింపబడి పరిపూర్ణులుగా తయారవ్వడానికి దేవా మాకు సహాయం చేయండి. మమ్మల్ని ఆ రీతిగా తయారు చేయండి స్వామి. ఇంకా ఎంతమంది అయితే నాయన ప్రభా మిమ్మల్ని తెలిసి కూడా నాయన ప్రభా మీ ఆజ్ఞలు గైకొనకుండా అబద్ధికులుగా జీవిస్తున్నారు, అందరినీ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని వారిని కూడా సరిచేయండి. మీ మాటలకు మా హృదయాల్లో చోటు ఇవ్వడానికి, మీ ఆజ్ఞలను అనుసరించి మేము నడవడానికి, మీ ప్రేమతో పరిపూర్ణంగా మేము నింపబడటానికి సహాయం చేయమని, కృప చూపెట్టమని, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.